హైదరాబాద్లోని రెనోవా హాస్పిటల్ గ్రూప్ మరో క్యాన్సర్ కేర్ హాస్పిటల్ను త్వరలో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఇక మలక్పేటలోని బీబీ హాస్పిటల్తో ఈ మేరకు ఒప్పందం చేసుకున్నట్లు స్పష్టం చేశారు. ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్ను అత్యాధునిక క్యాన్సర్ సంరక్షణ సౌకర్యాలతో అభివృద్ధి చేసి రెనోవా బీబీ క్యాన్సర్ హాస్పిటల్గా త్వరలో ప్రారంభించనున్నట్టు రెనోవా యాజమాన్యం ప్రకటించింది. మలక్పేటలోని గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ రోడ్డులో ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన Nova Group Hospitals Chairman and Managing Director Doctor P Sridhar ఈ సందర్భంగా మాట్లాడుతూ, రెనోవా హాస్పిటల్స్ గ్రూప్ విస్తరణలో భాగంగా మలక్పేటలోని బీబీ అంకాలజీ సెంటర్ను అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. ఈ కేంద్రం భారతదేశంలో రెనోవా గ్రూప్ యొక్క తొమ్మిదవ కేంద్రంగాను మరియు ఐదవ అంకాలజీ కేంద్రంగాను ఉండనుందని, ఇది ప్రజలకు ఆదర్శప్రాయమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడం వైపుగా తమ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయి అవుతుందని ఆయన అన్నారు. అధిక నాణ్యత కలిగిన వైద్యం సంరక్షణ ప్రాముఖ్యతను విస్తరించడానికి మరియు ఉత్తమ సేవల ద్వారా రోగుల శ్రేయస్సును మెరుగుపరచడానికి రెనోవా నిరంతరం కృషి చేస్తోందని ఆయన పేర్కొన్నారు. నూతన ఆవిష్కరణల పట్ల రెనోవా యాజమాన్యం నిబద్ధత కలిగి ఉందని, ఇన్ఫ్రా పరంగా తమ సెంటర్లలో వైద్య సౌకర్యాలను పెంపొందించడానికి కట్టుబడి ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. మరీ ముఖ్యంగా రేడియేషన్ మరియు న్యూక్లియర్ మెడిసిన్లలో తాజా సాంకేతికత అభివృద్ధి కోసం నలభై కోట్ల పెట్టుబడి పెట్టామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కాగా, బీబీ అంకాలజీ సెంటర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థాపించబడి దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో మొట్టమొదటి ప్రైవేట్ ఆంకాలజీ హాస్పిటల్గా పేరెన్నికగన్నదని, పెరుగుతున్న జనాభాకు అవసరమైన సేవలు అందించడానికి అత్యాధునిక శాస్త్ర సాంకేతిక సౌకర్యాలతో పెద్ద ఎత్తున అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉందని భావించి తమ హాస్పిటల్ యొక్క నిర్మాణ, నిర్వహణ కార్యకలాపాలను దేశంలోనే ప్రతిష్టాత్మకమైన రెనోవా గ్రూపుకు అప్పగించడం తమకు సంతోషంగా ఉందని బీబీ అంకాలజీ సెంటర్ తెలిపింది. నగరంలోని దిగువ తెలిపిన ప్రఖ్యాత అంకాలజిస్టు బృందం ఈ యూనిట్లో రెనోవాతో అనుబంధం కలిగి రోగుల సేవలకు అందుబాటులో ఉంటారని ఇక రెనోవా యాజమాన్యం ఈ సందర్భంగా తెలిపింది. ఈ కార్యక్రమంలో పలువురు అతిథులతో పాటు doctor Ravikumar Reddy, doctor Rakesh Kumar, doctor Nadeem Ahmed, doctor Shankar Goud, doctor Mohammed Abdul Azeem పాల్గొన్నారు.
They may not have. So this is a very auspicious day for us, for both Renova Group as well as B B Group. We have come together, joined hands, and jointly develop the center even more. You may know the history, I will not take too long. More than thirty-five years ago, this was the first private cancer center in the state and one of the few private cancer centers in the